ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ప్రేమలత. ప్రేమలత గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా అందంగా కనిపిస్తూ ఉంటారండి. ప్రేమలత గారు గుంటూరులో ఉంటారంట. తను ఒక ప్రైవేటు కంపెనీలో జాబ్ చేస్తానని చెప్తున్నారు. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తన హస్బెండ్ గుండెపోటుతో మరణించారని చెప్పారు. తనకి ఒక పాప కూడా ఉందంట. తన హస్బెండ్ చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తన పాప తన తండ్రిని మర్చిపోలేకపోతూ
తన పాప తన తండ్రిని మర్చిపోలేకపోతుందంట. తన పాపను చూసుకుంటూ ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు.
తనకు భర్తగా తన కూతురికి ఒక మంచి తండ్రిగా ఉంటే చాలు అని కోరుతున్నారు. తనని చేసుకోబోయే అబ్బాయికి పిల్లలు లేకుండా చూడండి అంటూ మాకు matrimony ఛానల్కి మెయిల్ చేశారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారు. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు, పిల్లలు లేకుండా ఏ అబ్బాయి అయితే రెండో సంబంధం కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.